స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? సుందరరామిరెడ్డి గారి లైవ్ సెమినార్ కి అటెండ్ అవ్వండి.
నమస్తే, welcome to Suman T V. May thirtieth Akshaya Tritiya. So Akshaya Tritiya ప్రాముఖ్యత ఏంటి, అసలు ఆ రోజు ఎటువంటి దానాలు చేయాలి, అసలు ఆ రోజు బంగారం కొంటారు, అది ఎంతవరకు నిజం, ఇవన్నీ తెలుసుకోవడానికి మనతో పాటు ఉన్నారు ఆ ఫేమస్ ఆస్ట్రాలజర్ శ్రీ అనంతరామ శర్మ గారు. నమస్తే సార్.
నమస్కారం అమ్మా, నృసింహార్పణం.
Akshaya Tritiya, Akshaya Tritiya అంటేనే బంగారం షాపులు కలకలలాడతాయి. ఫస్ట్ ఆ రోజు చాలా మంది కొంటూ ఉంటారు. సో ఆ రోజు బంగారం కొంటే సంవత్సరం మొత్తం మనకు ఆర్థికంగా చాలా చాలా బాగుంటుంది అనే నమ్మకం. ఇది ఎంతవరకు కరెక్ట్? అసలు ఆ రోజు ఎటువంటి పూజలు కానివ్వండి, ఎటువంటి దానాలు కానివ్వండి, ఎటువంటి రెమెడీస్ చేసుకోవాలి గురుగారు?
Akshaya Tritiya అనగానే మనకు గుర్తొచ్చేది మొట్టమొదట బంగారు షాపులు. భగవంతుడు గుర్తురాడు, ఏది గుర్తురాదు. Akshaya Tritiya వస్తుంది అనగానే ముందు ముందుగా మనం బంగారాన్ని కొని పెట్టుకోవాలి ఆ రోజు అని డబ్బులు కూడా సేకరించి పెడతాం. బంగారం కొనడం అనేది తప్పు మాట. ఉన్న బంగారాన్ని మనకు ఏ భగవంతుడైతే ఇష్టమో, మన ఇంట్లో ఆల్రెడీ ఆడవాళ్ళకి చాలా బంగారం ఉంటుంది, బంగారం కొనేది కూడా ఎక్కువ ఆడవాళ్ళే ఒక రకంగా చెప్పాలి అంటే. అలా మనం ఉన్న బంగారాన్ని ఒక లక్ష్మీదేవి ఒక కలశాన్ని ఏర్పరచుకొని, లక్ష్మీదేవి విగ్రహము చిన్న విగ్రహాలు పెద్దవి ఏ ఉన్నా పర్వాలేదు, లేకపోతే కలశాన్ని ఏర్పరచుకొని దాంట్లో అమ్మవారిని ఆవాహనం చేసుకొని ఉన్న బంగారం మొత్తం కూడా అమ్మవారికి అలంకరణ చేసి, ఆ కలశానికి అలంకరణ లేదు, కలశం మన వల్ల కాదు, ఖచ్చితంగా ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో అందరి ఇళ్ళల్లో ఉంటుంది. ఎంత బీదవాడు కానీ ఎంత కోటీశ్వరుడు కానీ ఫోటో అయితే ఉంటుంది. ఆ ఫోటోకైనా అలంకరణ చేసి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి అష్టోత్తరము, శ్రీసూక్త పారాయణాలు వస్తే శ్రీసూక్త పారాయణాలు, ఇటువంటివి కనుక చేసుకుంటే మనకి ఎంత బంగారంతో అలంకరించామో మన ఇల్లు కూడా అలా బంగారంతో అలంకరింపబడి ఉంటుంది. అది మనం చేయవలసింది. ఉన్న బంగారాన్ని చక్కగా మరి వేసుకున్నాం కదండి, ముందే వేసుకున్నాం కదా, ఎట్లా చేస్తారంటే కడగండి శుభ్రంగా చక్కగా. గంగాజలం ఉంటే గంగాజలంతో కడిగి, లేదు ఇంట్లో శుద్ధమైన నీరు ఉంటుంది, మనం మంచినీళ్ళు తాగే నీరు మినరల్ వాటర్, దాంతో ఒకసారి కడిగి తుడిచి చక్కగా అలంకరణ చేయండి. మనం పూలు దేవుడికి ఎట్లా అలంకరిస్తామో మన దగ్గర ఉన్నటువంటి బంగారం మొత్తం కూడా ఆ ఫోటోకి లేదు విగ్రహానికి అలంకరణ, లేదు కలశానికి, దేనికైనా సరే అలంకరణ చేసి అమ్మవారికి సంబంధించింది చదవండి. చక్కగా మనం ఎట్లాంటి బంగారం అలంకరించామో అట్లానే ఎంత బంగారాన్ని అలంకరించామో సంవత్సరం మొత్తం కూడా అలా బంగారంతో మనము మన ఇల్లు కలకల్లాడేట్లుగా అమ్మవారు చూసుకుంటుంది. కానీ బంగారం కొనటం మాత్రం తప్పు తప్పు.
తప్ప అదెలా?
బంగారం కొనడం అనేది ఆ రోజు కొనడం ముఖ్యంగా.
ఆహా, ఓకే.
బంగారం అనేది అహంకారానికి చిహ్నము కాబట్టి ఆ ఒక్క రోజు కొనద్దు, మిగతా ముందు రోజు వెనక రోజు మీ ఇష్టం. ఇప్పుడు మనకు ముప్పైవ తారీఖు వచ్చింది, ఇరవై తొమ్మిది కొనండి, ఒకటో తారీఖు కొనండి, కానీ ముప్పై కొనొద్దు. Akshaya Tritiya రోజు కొనొద్దు.
అలా చేయండి. ఆ ఉన్నదాన్ని అమ్మవారికి అలంకరించండి. లేదు స్వామివారు ఇష్టదైవం స్వామివారు ఏ దేవుడైతే ఆ దేవుడు ఆ స్వామివారికి అలంకరించండి. ఎందుకంటే ఆ
దాన ధర్మాలు చెయ్యాలి అంటారు.
దాన ధర్మ మనం ఏ దానం చేస్తామో అది మనకు ఎప్పటికీ ఉండిపోతుంది.
అసలు ఎటువంటి దాన ధర్మాలు చెయ్యాలి?
Akshaya Tritiya రోజు మనం చేసేటువంటి దానము, జపము, తర్పణము, హోమము, యాగాదులు, లేదు అభిషేకము, ఇటువంటి మనం ఏదైతే చేస్తామో అది మనకి, మన కుటుంబానికి, మన వంశానికి కూడా ఆధారమై ఉంటుంది. ఉదాహరణకి అన్నదానం చేశాము, మనకి ఎప్పటికీ కూడా ఆ అన్నానికి లోటు ఉండదు. అన్నదానం అనగానే మనం ఉదాహరణకి అన్నమే అనుకుంటాం. పప్పు, ఉప్పు, ఇవ ప్రతి ధాన్యము కూడా ఆహార పదార్థం కిందకే వస్తుంది. అన్నదానం చేస్తే ప్రతిదీ కూడా ఆహార పదార్థమే కదా.
అవును,
ఉత్త అన్నం అయితే తినం కదా, పప్పు, కూర, సాంబార్ ఏదో వేసుకుంది.
తింటారు. అవును.
అలా ధాన్యము, ధాన్యాదానం చేయడం అనేది మంచిది. ఆ ధాన్యం ఎప్పటికీ కూడా మన ఇంట్లో కొలువు ఉండిపోతుంది. మనకి, మన వంశానికి కూడా, మన పిల్లలకి, వాళ్ళ పిల్లలకు కూడా అది ఎప్పటికీ ఉంటుంది. అందుకే మనం ఇవాళ కొద్దో గొప్ప సుఖంగా ఉన్నాము అంటే మన పితృదేవతలు ఈ Akshaya Tritiya నాడు ఎంతో శ్రమ చేసి జపాలు, తర్పణాలు, హోమాలు చేసుకొని వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి వాళ్ళకు తోచినంతగా చేసుకోబట్టే ఇవాళ కూడా మనం కాస్త సుఖపడుతూ ఉన్నాము. మన ఇంట్లో కొద్ది గొప్ప బంగారాన్ని ఏర్పరచుకున్నాము, కొద్ది గొప్ప తినటానికి లోటు లేకుండా ఉన్నాము, లగ్జరీ కార్లలో తిరుగుతున్నాము అంటే మన పితృదేవతల యొక్క అనుగ్రహం అది. గుర్తుపెట్టుకోండి.
మరి ఎటువంటి హోమాలు చేసుకోవాలి గురుగారు ఈరోజు?
ఏ హోమమైనా చేసుకోవచ్చు, ఈ హోమం అని లేదు, భగవంతుడికి సంబంధించి ఏదైనా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈసారి Akshaya Tritiya వచ్చేసి మనకు బుధవారం వచ్చింది. బుధవారం అనేది బుద్ధిని ప్రేరేపిస్తుంది, గుర్తుపెట్టుకోండి. బుద్ధిని ప్రేరేపిస్తుంది, మన బుద్ధి బలాన్ని ఇస్తుంది బుధవారం. బుధుడికి బాగా ప్రీతికరమైంది, బుద్ధి బలాన్ని ఇచ్చేది బుధుడు. అలా బుద్ధి బలాన్ని ఇస్తుంది. అంతేకాకుండా వినాయకుడు సిద్ధి బుద్ధి సమేత వినాయకుడు ఉన్నాడు మనకి అమ్మవారిలో. సిద్ధి బుద్ధి అమ్మవారు సహితంగా మనకు వినాయకుడు ఉన్నాడు. మరి అటువంటి అమ్మవార్లను ఒళ్ళో కూర్చోబెట్టుకున్న వినాయకుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. బుధవారం అన్నాడు అధిపతి బుధుడితో పాటుగా వినాయకుడు కూడా, అంటే విఘ్నకారకుడు, విఘ్నాల్ని కూడా తొలగిస్తాడు. ఈ రోజు నాడు మనం భగవద్ధ్యానాన్ని కనుక చేసుకుంటే అటు వినాయకుడు, మనం వినాయక ప్రార్థన చేయకుండా ఏది చెయ్యం కాబట్టి వినాయకుడిని స్మరించినా చాలు.
అవును.
లేదు వినాయకుడికి గరిక ఇష్టము, గరిక కొంత వినాయకుడి దగ్గర పెట్టి నమస్కారం చేసుకొని స్వామి నన్ను అనుగ్రహిస్తూ ఉండు అని చెప్పేసి ఆయనకు నమస్కారం చేసుకున్నా చాలు. వినాయకుడికి పానకం అంటే ఇష్టం, పానకంతో అభిషేకం చేసుకోండి. ఏది చేసినా సరే Akshaya Tritiya నాడు మనం ఏ పుణ్యకార్యం చేస్తామో అది మనకి ఎప్పటికీ కూడా నిలిచి ఉంటుంది. వినాయకుడికి చేస్తున్నాము కాబట్టి బుధవారం నాడు కాబట్టి వినాయకుడు కూడా ప్రీతి చెంది ఆ రోజు మనం చేసేటువంటి దాన ధర్మాలు కానీ ఏదున్నా ఆయన కూడా ప్రీతి చెంది మనకు ఎప్పుడూ కూడా ఆ సద్బుద్ధిని కలిగిస్తూ ఎటువంటి విఘ్నాలు కలగకుండా చూసుకుంటాడు.
అది మనకి ఈసారి విశేషంగా ఉన్నది. బుధవారం రావడం మనకు విశేషం. ఇలా చేస్తూ ఉంటే స్వామివారికి ఏ దాన ధర్మం చేసినా సరే, వస్త్రదానం చేశాము, చక్కటి వస్త్రాలు బీదవారికి, బ్రాహ్మణుడికి ఇలా దానం చేయటం వల్ల మనకి ఎప్పటికీ కూడా వస్త్రాలు ఉంటాయి. బంగారం దానం చేశాము, కొన కొనొద్దని చెప్పాను కానీ దానం చేయవచ్చు. మన ఇంట్లో ఉన్నది చిన్న అరతులము, తులము, పావు తులము, ఇలా సెంటు అనేది అంటారు, అది చిన్న ముక్కు పుడకైనా సరే దానం చేస్తే మన మన అహంకారాన్ని ఇచ్చివేసినట్టు. అహంకారం పోతే ఏమవుతుంది? సాత్వికత వస్తుంది మనలో. సాత్విక బుద్ధి ఉండి మనం ఇంకా ఎదుగుదలకు ఆ సాత్వికత ఉపయోగపడుతుంది. అలా బంగారం దానం చేయడం వల్ల మన లౌకిక పరంగా చూసుకుంటే బంగారాన్ని దానం చేయటం వల్ల మనకి ఎప్పుడూ కూడా ఇంట్లో బంగారం కొలువై ఉంటుంది. అందుకని బంగారాన్నైనా దానం చేయమని చెప్పారే కానీ బంగారాన్ని కొనుక్కోమని చెప్పలేదు, అహంకారాన్ని కొనుక్కోమని చెప్పలేదు. మనం ఉన్నదాన్ని అలంకరించమని చెప్పాను ఇందాక నేను. అలంకరించడం ఏంటంటే నా దగ్గర ఉన్న అహంకారం మొత్తం నీ పాదాల దగ్గర పెడుతున్నాను, నీకు అలంకారప్రాయంగా నీ ముందు పెడుతున్నాను, అది లేకుండా నాకు సాత్వికత ఇవ్వు. నీకు ఈ బంగారం లౌకిక పరంగా బంగారం కావాలి, అలంకారప్రాయం నాకు ఎప్పుడు కూడా అలంకారప్రాయంగా ఉండేటట్టు చూడు, కానీ నాలో అహంకారాన్ని తీసివేయి అని చెప్పేసి భగవంతుడికి చెప్పుకోవడం అనమాట అదంతా కూడాను. ఆ విధంగా గనక ఎవరైతే చేస్తారో బ్రాహ్మీ ముహూర్తంలో దీపారాధన ప్రాముఖ్యత ఇచ్చారు ఇక్కడ. బ్రాహ్మీ ముహూర్తంలో కనుక ఎవరైతే ధ్యానము ఇటువంటి అన్నీ కూడాను చేస్తారో ఇంకా ఆ యొక్క బ్రహ్మదేవుడి ఆశీస్సులు సరస్వతి, బ్రహ్మదేవుడి భార్య సరస్వతీదేవి, వారిద్దరు కూడా బ్రాహ్మీ ముహూర్తంలో అలా ఆకాశంలో విహరిస్తూ ఉంటారట. ఎవరైతే ఆ సమయంలో బ్రాహ్మీ ముహూర్తంలో కనుక ఎవరైతే ఈ విధంగా దీపారాధన చేసి భగవత్ ఆరాధన చేస్తూ ఉంటారో, పారాయణాలు కానీ ఏదైనా అభిషేకాలు కానీ ఏదైనా సరే భగవంతుడికి సంబంధించి చేస్తూ ఉంటారో, భగవంతుడు కూడా మన చెడు రాత ఏదైనా ఉంటే దాన్ని తొలగించి ఇస్తాడు. సరస్వతీదేవి విద్యాబుద్ధులు ప్రసాదిస్తూ ఉంటుంది. కాబట్టి బ్రాహ్మీ ముహూర్తంలో చేయడం అనేది ఇంకా విశేషము. ఈ విధంగా కనుక మనం అక్షయ తృతీయను కనుక వాడుకున్నట్లయితే చాలా బాగుంటుంది. అసలు అక్షయము అంటేనే నశించిపోనిది అని, క్షయము అంటే నశించిపోయేది, అక్షయము అంటే నశించిపోనిది అని అర్థం. కాబట్టి మనం ఈ విధంగా చేస్తే అది ఎప్పటికీ కూడా మనకు నశించిపోకుండా ఉంటుంది. దీన్ని ఇంకా ఏ విధంగా చెప్పుకోవచ్చు అంటే, అసలు ఈ అక్షయ తృతీయ మనకి ఎట్లా వచ్చింది అంటే, ఈ పాండవులు వనవాసానికి వెళ్ళినప్పుడు వాళ్ళు అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారట. ఇబ్బందులు పడుతూ ఉంటే సూర్య ఆరాధన చేస్తూ ఉన్నాడు ధర్మరాజు. సూర్య ఆరాధన చేస్తూ ఉన్న సమయంలో సూర్యుడు మెచ్చి వాళ్ళకి ఎప్పటికీ కూడా, ఎందుకంటే పాండవులు మొత్తం ధర్మంగా ఉన్నారు కదా, భగవంతుడు కూడా వాళ్ళకి తోడై ఉన్నాడు.
అవును,
కాబట్టి వాళ్ళ అడవుల్లోకి వచ్చారు, చేశారు, అడవుల్లో కష్టాలు పడొద్దు అని చెప్పేసి ఆ సూర్యుడు కూడా వీళ్ళకి అక్షయ పాత్ర ఇవ్వడం జరిగింది. అక్షయ పాత్ర ముందు ఏదైతే కోరుకుంటామో అది ఎప్పటికీ వాళ్ళతో ఉంటుంది. అందుకే పాండవులు చూడండి, ఐదుగురు కూడా ఒకటే కోరుకున్నారు, ఎప్పుడు కూడా విడిపోకూడదు, మేము ఎప్పుడు కూడా ధర్మంగా ఉండాలి, ఇటువంటివన్నీ కోరుకున్నారు. వారు ఎప్పుడు కూడా ధర్మంగా ఉన్నారు. ఎప్పుడు కూడా భగవంతుడు మా చెంత ఉండాలి, కృష్ణుడు ఎప్పుడు వీళ్ళ చెంత ఉన్నాడు, వీళ్ళ విజయానికి ఆయన తోడ్పడ్డాడు, మాకెప్పుడు విజయం కలగాలి కోరుకున్నాడు. అక్షయ పాత్ర వచ్చింది. అన్నదాన అన్నపానాలకు లోటు ఉండకూడదు, మరి అడవుల్లో ఉన్నాము, మాకు కష్టాలు వస్తాయి కదా, వాళ్ళు మానవులుగా జీవించి తిరుగుతూ ఉన్నారు కదా, మరి కష్టాలు వస్తూ ఉంటాయి కాబట్టి అటువంటి కష్టాలు రావద్దు, అక్షయ పాత్ర ముందు కోరుకున్నారు.
అవును
పులులు, సింహాలు, క్రూర మృగాలు ఉంటాయి, అటువంటివి కావద్దు.
అవును.
ఇలా ప్రతిదీ వాళ్ళు అక్షయ పాత్ర ముందు కోరుకోవటం వల్ల వాళ్ళకి మంచి జరిగింది. కాబట్టి మనం కూడా ఈ అక్షయ తృతీయ నాడు ఏదైతే ధర్మంగా కోరుకుంటామో అది మనకు ఎప్పటికీ ఉండి మన విజయానికి తోడవుతుంది.
ధన్యవాదాలు గురుగారు.